Mandi biryani అంటే ఎంత ఫేమస్సో మనకు తెలుసు. Hyderabad లో మనం చాలాసార్లు mandi పేరు వింటూనే ఉంటాం. ఇంతకీ ఈ mandi అంటే ఏమిటి, ఆ పేరు ఎలా వచ్చింది, దీని కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. mandi అనేది యెమెన్లోని హద్రామౌట్ నుండి ఉద్భవించిన ఒక సాంప్రదాయ వంటకం అని చెప్పుకోవచ్చు. ఇందులో ప్రధానంగా మాంసం, బియ్యం, ప్రత్యేక మసాలా దినుసులు ఉంటాయి. ఇది ప్రపంచంలో చాలా చోట్ల ప్రధానమైన వంటకాల్లో ఒకటిగా కొనసాగుతోంది. మాంసాన్ని తాండూర్లో మట్టితో చేసిన పెద్ద పాత్ర, దీన్ని భూమిలో ఉంచుతారు, నెమ్మదిగా వండుతారు. ఇలా చేయడం వల్ల మాంసం చాలా మృదువుగా, రుచికరంగా మారుతుంది. దీన్ని అన్నంలో కలిపి వడ్డిస్తారు. తాజా మాంసంతో mandi వంటకం చేస్తారు. దీని రుచిని మరింత పెంచడానికి చిన్న చిన్న మాంసం ముక్కలు కూడా జోడిస్తారు. యెమెన్ నుండి వచ్చిన అరబ్బులు Hyderabad లో శతాబ్దానికి పైగా నివసిస్తున్నారు. అయితే దశాబ్దం కిందటి వరకు కూడా సాధారణ ప్రజలకు ఈ వంటకాలు తెలియకపోవడం గమనార్హం. కానీ mandi వంటకం మాత్రం Hyderabad లో చాలా త్వరగా ప్రజాదరణ పొందింది. వివాహాల్లో ఇప్పుడు mandi biryani ఉండాల్సిందే. mandi వంటకం విషయానికి వస్తే మాంసాన్ని మసాలా దినుసులతో కలిపి ఉడకబెడతారు. తరువాత తాండూర్లో బాస్మతి బియ్యాన్ని వండాలి. ఆపై మాంసాన్ని బియ్యం పైన వేయాలి. అటుపైన మూత పెట్టి బొగ్గుతో వేయాలి. రైసిన్లు, పైన్ గింజలు లేదా వేరుశనగలకు రుచికి అనుగుణంగా బియ్యంలో వేసుకోవచ్చు. కాగా రెండు వేల పదకొండులో ఎర్రకుంట ప్రాంతంలో అబ్దుల్లా మసూద్ బాషాది మతామ్ ఆల్ అరబీ పేరుతో రెస్టారెంట్ను ప్రారంభించారు. అప్పటి నుండి mandi వంటకం హైదరాబాదీలకు పరిచయమైంది. నగరం నలుమూలల నుండి ప్రజలు ఈ అద్భుతమైన వంటకాన్ని రుచి చూడడానికి వచ్చేవారు. కొన్ని సంవత్సరాలలో ఈ mandi వంటకం మెల్లమెల్లగా అన్ని ప్రాంతాలకు విస్తరించింది. అనేక అరేబియా రెస్టారెంట్లు మండీని కస్టమర్లకు అందిస్తున్నాయి. mutton mandi ఇప్పుడు చేపలు, చికెన్తో కూడా అందుబాటులో ఉంది. మీరు అరేబియన్ రెస్టారెంట్లో కూర్చునే విధానం సాధారణ రెస్టారెంట్కి భిన్నంగా ఉంటుంది. mandi తినడానికి వచ్చేవారు నేలపై కూర్చుంటారు. భారీ ప్లేట్లో మండీని వడ్డిస్తారు. సాధారణంగా నలుగురు వ్యక్తులు ఒక ప్లేట్ నుండి mandi బిర్యానీని తినచ్చు. బిర్యానీని డ్రై ఫ్రూట్స్తో అలంకరిస్తారు. mandi biryani ఒక రుచికరమైన వంటకం కావడంతో మీరు దీన్ని ఇంట్లో కూడా చేసుకోవచ్చు.